పోట్లీ మహారాజు దేవస్థానంలోని శ్రీ కృష్ణవేణి కాన్సెప్ట్ హై స్కూల్ విద్యార్థులు ఎస్ఎస్సీ ఫలితాల్లో ప్రపంచమే సృష్టించారు మంగళవారం వెలువడిన ఎస్ఎస్సీ ఫలితాల్లో తొమ్మిది మంది విద్యార్థులు పదికి పది సాధించగా ఆరుగురు విద్యార్థులు తొమ్మిది పాయింట్ ఎనిమిది జిపిఎ మార్కులు సాధించి తాండూరులో విజయ దుందుం మీ మోగించారు ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ ప్రిన్సిపాల్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ ప్రశాంత్ కుమార్ ఆధ్వర్యంలో పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలిపి అభినందించారు విద్యార్థుల క్రమశిక్షణ కృషి పట్టుదల వల్లే మంచి ఫలితాలు వచ్చాయని యాజమాన్యం పేర్కొంది ఉపాధ్యాయుల కృషి తల్లిదండ్రుల పట్టుదలతో విద్యార్థులు మంచి ఫలితాలు తెచ్చారని కొనియాడారు క్రమశిక్షణకు మారుపేరైన శ్రీ కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ అని తల్లిదండ్రులు కొనియాడారు

i request uh, anit and uh, his parents to be ready next i request uh, satvik and his parents to be ready good evening శుభ సాయంత్రం అందరికీ కూడా టుడే ఐఎమ్ వెరీ హ్యాపీ ఈరోజు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఎస్ఎస్సి రిజల్ట్స్ విడుదలవ్వడం జరిగింది అందులో భాగంగా మన స్కూల్ కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ మంచి ఫలితాలు సాధించడం జరిగింది ఈసారి తొమ్మిది మంది విద్యార్థులకు పదికి పది గ్రేడ్ పార్ట్ సాధించడం ఈ రిజల్ట్స్ కేవిసిఎస్ చరిత్రలో ఒక మైలో రాయి కేవిసిఎస్ విద్యార్థుల సక్సెస్ మంత్ర ఒకటే హార్డ్వర్క్ డెడికేషన్ అండ్ సక్సెస్ మంచి ఫలితాలను సాధించాలంటే పట్టుదలతో మా కేబీసీఎస్ యాక్షన్ ప్లాన్ ఫాలో అవడమే నేడు మనం చూస్తున్న రిజల్ట్స్ కేవీసీఎస్ యాక్షన్ ప్లాన్ను తూచా తప్పకుండా సాధించిన మా టీచర్స్ మా స్టూడెంట్స్ మరియు వారికి సపోర్ట్ చేసినటువంటి పేరెంట్స్కు ధన్యవాదాలు తాండూర్ పట్టణంలో ఎస్ఎస్సి రిజల్ట్స్లో చరిత్రను తిరిగి రాసిన మన యొక్క స్కూల్ కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ విద్యార్థులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు సో ఇరవై మూడు ఇరవై నాలుగు నాలుగు అకాడమిక్ ఇయర్కి వస్తే ఎస్ఎస్సి రిజల్ట్స్ టు టెన్ గ్రేడ్ పాయింట్ సాధించిన విద్యార్థులు శ్రీజా ఠాకూర్ చెప్పకూడదాం అందరం కూడా అదేవిధంగా బి రుతిక సాయి శరణ్య కీర్తన జి సంజన ఎం అని కే సాత్విక్ పి హార్దిక్ రెడ్డి హేమంత్ సాయి పటేల్ ఇలా తొమ్మిది మంది విద్యార్థులకు టెన్ జిపిహెచ్ రావడం జరిగింది అదేవిధంగా నైన్ పాయింట్ ఎయిట్ ఆరుగురు విద్యార్థులకు టి ఏ మేఘన నైన్ పాయింట్ ఎయిట్ సిరి సహస్ర నైన్ పాయింట్ ఎయిట్ కే చరిత్ నైన్ పాయింట్ ఎయిట్ పి నిశాంత్ నైన్ పాయింట్ ఎయిట్ పి చైతనారెడ్డి నైన్ పాయింట్ ఎయిట్ ఇలా ఆరుగురు విద్యార్థులకు నైన్ పాయింట్ ఎయిట్ రావడం జరిగింది అదేవిధంగా నైన్ పాయింట్ సెవెన్ ఈ నైన్ పైన సాధించిన వారు ముప్పై ఆరు మంది ఇలా సబ్జెక్ట్ వైడ్ గ్రేడ్ సాధించిన వారు కూడా కంగ్రాట్స్ తెలుపుతూ పదో తరగతిలో పాస్ అయినటువంటి విద్యార్థి విద్యార్థులందరికీ కూడా కేసీఎస్ మేనేజ్మెంట్ తరపు నుండి స్టాఫ్ తరపు నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ కూడా అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి టీచర్స్ పేరెంట్స్ విద్యార్థులందరికీ కూడా శుభ సాయంత్రం ఒక మాటలో చెప్పాలంటే ఈరోజు కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూలు ఒక సునామీ సృష్టించింది ఎందుకంటే అంత ఈజీ కాదు ఒకే పాఠశాల నుండి నైన్ మెంబర్స్ టెన్ బై టెన్ స్కోర్ సాధించడం అంటే ఇట్స్ నాట్ ఏ ఈజీ టాస్క్ ఎందుకంటే నేను కూడా ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను నాకు కూడా తెలుసు ఎంత హార్డ్ వర్క్ ఎంత క్రమశిక్షణతో మనం పిల్లల్ని చదివిస్తే ఇటువంటి విజయాలను మనం సాధించలేదనేటువంటి చూస్తూ ఉంటాం ఈరోజు తాండూరు పట్టణంలో ఎన్నో కార్పొరేట్ స్కూల్స్ కూడా ఇక్కడికి ఎంటర్ అయ్యాయి మరి వాటన్నిటినీ తట్టుకొని కూడా నిలబడి మరి వాటితో పోటీ పడి వారందరికన్నా ఎక్కువ స్కోర్లు సాధించిన అంటే ఇది నిజంగా చెప్ చాలా పెద్ద విజయం అని చెప్పేసి చెప్పచ్చు అంటే దాని వెనుకల చాలా కృషి ఉండాలి అంత ఈజీగా రాదు నిజంగా కూడా మార్నింగ్ నుంచి ఫైవ్ థర్టీ నుంచి ఎయిట్ వరకు ఇక్కడ డైరెక్టర్స్ కానీ సార్ వాళ్ళు కానీ నేను చూస్తూ ఉండేది అందరు కూడా ఇక్కడ వెయిట్ చేసి మార్నింగ్ అయితే సతీష్ సార్ ఈవినింగ్ వరకు ప్రశాంత్ సార్ ఎయిట్ ఓ క్లాక్ వరకు ఉండి అందరు పోయిన తర్వాత మరి వాళ్ళు ఇంటికి వెళ్ళే ఇది మనం చూస్తూ ఉండేవాళ్ళం మరి ఆ క్రమశిక్షణ పట్టుదల ఆ ఆత్మవిశ్వాసంతో వారు ముందుకెళ్లారు కాబట్టి మరి వాళ్ళు ఈరోజు ఇటువంటి రిజల్ట్స్ చూడడం జరిగింది నిజంగా మీ అందరికీ కూడా ప్రత్యేకంగా సార్ యాజమాన్యానికి అదేవిధంగా విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అయితే ఇంకొకటి ఏంటంటే ప్రయాణంలో మొదటి మెట్ తొలి విజయం కాబట్టి ఈ విజయాన్ని ఈ విధంగానే కొనసాగిస్తూ ముందుకు వెళ్ళాలి ఒక పద్యం కూడా ఉంది తెలుగులో చదువది ఎంత గలిగిన రసజ్ఞత ఎంచుగా చాలకున్న ఆ చదువు నిరర్ధకంబుగున సహితుల మెచ్చరెచ్చటనుగా మంచి కూర నలపాకము చేసిన నైనా అందు పొదవడు ఉప్పు లేక రుచి పుట్టగా నేర్చునటయ్య భాస్కరా అని చెప్పేసి భాస్కర శలో ఎంత చదువు చదివిన గాని మరి ఆ చదువులో కొద్దిగా ఏముండాలి రసం ఉండాలి అంటే ఒక టేస్ట్ ఉండాలి తీపి ఉండాలి మధురం ఉండాలి కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ మీ తల్లిదండ్రులను మీ ఉపాధ్యాయులను అంటే మీరు అనుభవాలను తీసుకుని ముందుకు వెళ్ళి అంటే చదువుతో పాటు క్రమశిక్షణను మీరు మీ జీవితంలో కొనసాగించినట్లయితే ఇటువంటి విజయాలు మీకు ఎప్పుడు ఎల్లవేళలా మీతో పాటే ఉంటాయి మీ వెన్నంటే ఉంటాయి అది మీ యాజమాన్యానికి మీ పాఠశాలకు అదే విధంగా మీ పట్టణానికి మంచి పేరు తీసుకొస్తాయని ఆ చెబుతూ మనస్ఫూర్తిగా నా లో దాదాపు ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో అసలు ఎక్కడ కూడా ఒక్క పోలీస్ స్టాఫ్ కామా ఎక్కడ ఏది ఉన్నా కూడా అసలు నాకు చివరికి ఆ పేపర్ కరెక్షన్ చేయడానికి పోతే కూడా ఎక్కడ దొరకలేదు ఆ పాప ఒక రెడ్ మార్క్ పెడదాం ఎక్కడన్నా అంటే తెలుగులో ఎందుకంటే తెలుగు అనేసరికి అందరు వెనకాలకు వెళ్ళిపోతారు భయపడతారు తెలుగు అనేసరికి అమ్మో తెలుగు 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 భయపడాల్సిన అవసరం లేదు అంటే నేను అనేది ఏంటంటే ఆ పాపని హర్షిణి అనే పాపని ఎగ్జాంపుల్ ఎందుకు తీసుకుంటున్నానంటే ఒక సాయిలక్ష్మి అనే పాప ఇప్పుడు సైంటిస్ట్ అయిందా పాప అగ్రికల్చర్ సైంటిస్ట్ ఆ పాప తర్వాత హర్షిణి అనే అమ్మాయిని చూసాను నేను అంత ఆ పేపర్ అంత ఎక్కడ కూడా సార్ నేను ఇక్కడ స్టార్ట్ నుంచి ఎండ్ వరకు మీరు అక్షరాలు చూస్తారా అందులో సెంటెన్స్ ఫార్మినేషన్ చూస్తారా ఎవ్రీ టైం ఎక్కడ చూసినా కూడా అక్కడ ఒకటి విషయం ఏంటంటే ఆ టెన్ బై టెన్ వచ్చినా కూడా ఆ కరోనా సిచ్యువేషన్ అనుకుంటాను కదా సార్ పాప అప్పుడు మేము చెప్పుకోలేకపోయాం కానీ బెటర్ అసలు నేను అట్లాంటి అంటే నేను అనేది ఎక్స్పీరియన్స్ చాలా వస్తూనే ఉంటాయి కానీ నాకు కొన్ని నేర్పించింది ఆ పాప అంటే అసలు తెలిసి అది వంశపరంగా వాళ్ళ తాతయ్య కూడా సార్ తెలుగు పండితులు అనుకుంటాను ఎందుకంటే మేము కూడా చదువుకున్న ప్రాచ్య కళాశాలలో ఆ సెంటెన్స్ వాళ్ళు కూడా యూజ్ చేసేవాడు ఆ పాప అట్లాంటి సెంటెన్స్ యూజ్ చేసేవాళ్ళు చాలా తక్కువ కనిపించారు నాకు ఎందుకంటే మేము చదువుతున్న పాచ్య కళాశాలల్లో అంతకుముందు తెలుగు పండితులు ఎవరో మేధావులే ఉండవచ్చు ఆ పాపలు కనిపించాయి నాకు అందుకే మా చిన్న ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను ఎందుకంటే సార్ అటువంటి వాళ్ళు గైడెన్స్లో ఎందుకంటే గవర్నమెంట్ ఉపాధ్యాయులుగా ఉండి ఇంతవరకు ఆలోచిస్తున్నారంటే మీ సజెషన్స్ కూడా ప్రతి ఒక్కరు కూడా అవసరం ఇక్కడ స్టేజ్ మీదనే కాదు ఇక్కడ మీరు నలుగురు కలిసినా కూడా ఆ మంచి మోడల్ ఇంకా నలుగురికి చెప్తూ పోతే మారుతూ వస్తుందనే ఉద్దేశం సార్ థ్యాంక్ యూ సార్ ఫిజిక్స్ అనేది ఇంకా బ్రహ్మాండమైనది అందులో తొమ్మిది మందికి రావడం టెన్ బై టెన్ కాన్సెప్ట్ స్కూల్కే చెందింది ఎందుకంటే వేరే స్కూల్ నేను చైతన్య స్కూల్లో చూశాను ఫైవ్ మెంబర్స్కి వచ్చింది మరి మన స్కూల్కి తాండ్రు టౌన్లో ఇంతమందికి రావడం నిజంగా గ్రేట్ చాలా గొప్ప విషయం దానికి సహకరించిన కాదు అంత మా పాప చెప్పింది సార్ నిజంగా స్కూల్లో ఒక్కొక్క పిల్లలకి తన సొంత పిల్లల ఫీల్ అయ్యి చెప్పారు సార్ ఏ దాంట్లో తప్పిపోయినా ఏముంది అంటే ఎందుకు తప్పు చేసావు బిటా ఇందులో నువ్వు ఎందుకు ఇట్లా చేసినావు అని చెప్పేసి మరీ ఒక్కొక్క స్టూడెంట్ స్పెషల్ కేర్ తీసుకొని చెప్పడం నిజంగా నేనే చాలాసార్లు అంటుండ సార్ వాళ్ళకి చాలా ఓపిక ఉంది అబ్బా ఎంత చెప్తారు అని అనిపించేదాన్ని పాపకు చెప్పేదాన్ని అప్పుడప్పుడు పాప చూడమ్మా ఇట్లా సార్ చెప్పినారంటే సరే బేట సార్ వాళ్ళకి చాలా ఓపిక ఉంది నేనైతే ఎవరి ఉన్నది లేనిది కాదు ఇది నిస్సంకోచంగా చెప్పే అంశం సో అటువంటి టీచర్స్ ఈరోజు కాన్సెప్ట్ స్కూల్లో ఉండడం ఇంతమంది పిల్లల్ని ఇయర్ ఇయర్కి టూ థౌసండ్ ట్వంటీ టూ నుండి అనుకుంటా సో మంచి రిజల్ట్స్ బెస్ట్ రిజల్ట్స్ తీసుకురావడం నిజంగా అది వారికే సొంతం పిల్లలు అన్నట్టు టెన్ బై టెన్ రావడం ఈజీ అనుకున్నారా ఈసారి అయితే చాలా తప్పుగా నడిచింది యాజ్ ఎ నేను గవర్నమెంట్ టీచర్ చాలా టఫ్ అసలు ఏ మాత్రం పక్క కూడా చూడనివ్వలేదు అంత అంటే కలెక్టర్ ఒకటే ఆడ నాకు ക്വാളിറ്റി കാണി ക്വാണ്ടിറ്റി കാണി